ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొని అక్కడ రాజ్దీప్ సర్దేశాయ్తో జరిగినటువంటి ఇంటర్వ్యూ, అందులో జగన్మోహన్ రెడ్డి గారు పంచుకున్నటువంటి ఆలోచనలు, భవిష్యత్తుపై ఆయనకున్నటువంటి ఆ చిత్తశుద్ధి, కరెక్ట్గా టూ థౌజండ్ థర్టీ ఫైవ్కి ఏం చేయాలి, ఫార్టీకి ఏం చేయాలి, ఇప్పుడు చదువుకుంటున్న పిల్లల అప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, దానికి అనుగుణంగా మేము ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాం, ఈ అన్ని విషయాలను జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఇంటర్వ్యూలో పంచుకున్న విధానం మీద జాతీయ స్థాయిలో కూడా ప్రశంసలు దక్కుతూ ఉన్నాయి. చాలా క్లియర్ కట్గా తన విజన్, అసలైన విజన్ అంటే ఇలా ఉంటుంది అని సీఎం గారు అయితే ప్రజెంట్ చేశారు. ఎక్కడా తొనకుండా తాను చేసే ప్రతి పథకం, తాను చేసే ప్రతి ఆలోచన వెనక ఎలాంటి అంటే ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇవన్నీ కూడా అందులో కీలకమైన కొన్నిటి కనుక మనం చూస్తే ఓవరాల్ ఇంటర్వ్యూలో రాజ్దీప్ సర్దేశాయ్ నుంచి వచ్చిన ప్రశ్న ఏంటి? బేసిక్గా ఇన్ని పథకాలు ఇస్తూ ఉన్నారు, ఈ పథకాల అమలుని ఎలా పర్యవేక్షిస్తున్నారు? గత ప్రభుత్వాలు పాఠశాలపై పెద్దగా దృష్టి పెట్టలేదు కదా, నాకు ఇప్పుడు అర్థమైంది ఢిల్లీలో మీరు ఎందుకు తక్కువ సమయం గడుపుతారని. And at the same time ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గతంలో ఒక సమస్య ఉండేది, రాష్ట్ర యువతకు నిరుద్యోగం సమస్య ఎక్కువ, ఒకనొక ఒకానొక దశలో థర్టీ ఫైవ్ పర్సెంట్ దాకా ఉండేది. ఈ నేపథ్యంలో వీరికి నైపుణ్యాలు అందించడం, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడం ఒక సవాలే కదా, ఎలా అధిగమిస్తారు అన్నదానికి సిఎం జగన్మోహన్ రెడ్డి గారు అంతే కాన్ఫిడెంట్గా, అంతే క్లియర్గా తాను చెప్పిన సమాధానం ఏంటి? ఈ విషయాలన్నీ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత అంశాలుగానే తీసుకుంది. నేనే స్వయంగా పాఠశాలలను పర్యవేక్షిస్తూ ఉన్నాను, కలెక్టర్లతో నిత్యం సమీక్ష నిర్వహిస్తున్నాను. పాఠశాల విద్య మీద మాత్రమే కాదు, మేము ఉన్నత విద్య పైన కూడా దృష్టి పెట్టాం. ఉద్యోగాలకు అవసరమైనట్టు బోధనా అంశాల్లో మార్పులు చేసుకుంటూ వచ్చాం. మూడేళ్ల డిగ్రీ కోర్సులో భాగంగా ఇంటర్న్షిప్ను తప్పనిసరి చేశాం. అన్ని డిగ్రీలను నాలుగేళ్లు చేస్తున్నాం, ఆన్లైన్లో కోర్సులు ఇస్తున్నాం. ఇందులో భాగంగానే త్వరలో ఎడెక్స్తోనూ ఒప్పందం కుదుర్చుకోబోతున్నాం. పిల్లలు ఆన్లైన్లో మరిన్ని కోర్సులు నేర్చుకునేందుకు పద్దెనిమిది వందల సబ్జెక్టుల్లో కోర్సులను అందించడానికి మేము ఎడెక్స్తో ఒప్పందం చేసుకున్నాం. బీకామ్ నేర్చుకునే వారికి అసెట్ మేనేజ్మెంట్ తదితర అంశాలను నేర్చుకునే అవకాశాలను కల్పిస్తున్నాం. ఇవన్నీ కూడా పాఠ్య ప్రణాళికలో భాగంగానే మేము చూస్తూ ఉన్నాం. ఓవరాల్గా విద్యకు సంబంధించిన ప్రతి సమస్యను ఓవర్కమ్ చేసి నా రాష్ట్ర విద్యార్థులను భవిష్యత్తులో దేశంలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా పోటీ పడే విధంగా తీర్చిదిద్దడం కోసం ప్రతి అడుగు చాలా కన్స్ట్రక్టివ్గా వేసుకుంటూ వస్తూ ఉన్నామని చెబుతూ, నెక్స్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ నుంచి ఇంకో మళ్ళీ నెక్స్ట్ వచ్చిన ప్రశ్న ఏంటి? రెండు వేల పద్దెనిమిదిలో ఏపీలో పాఠశాలలో చేరుతున్న విద్యార్థుల శాతం ఎనభై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది, అదే ఏడాది జాతీయ సగటు తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఒకటి. జాతీయ సగటుతో పోలిస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఏపీలో పాఠశాల చేరే విద్యార్థుల సంఖ్య దాదాపు పదిహేను శాతం పైగా తక్కువ.
ఈ పరిస్థితుల్లో డ్రాప్అవుట్లను అరికట్టేందుకు మీరు ఏం చేస్తున్నారు? జగనన్న అమ్మఒడిలా నేరుగా లబ్ధిదారులకు ప్రయోజనం చేకూరుస్తారా? ఆ డబ్బును పిల్లల చదువుకు ఖర్చు పెట్టేలా చూస్తూ ఉన్నారా అన్న ప్రశ్నకు జగన్ గారి సమాధానం, మేం పగ్గాలు చేపట్టినాటికి రాష్ట్రంలో విద్యారంగం పరిస్థితి అట్టడుగున ఉంది. మౌలిక సదుపాయాల అభివృద్ధి, మధ్యాహ్న భోజన పథకాలు, అమ్మఒడి లాంటి వాటి సాయంతో డ్రాప్అవుట్లను తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మా రాష్ట్రంలో అమలవుతున్న మధ్యాహ్న భోజన పథకం చాలా వినూత్నమైనది. గోరుముద్ద పేరుతో ఇస్తున్న ఈ పథకంలో ఒక్కో రోజు ఒక్కో మెనూతో పౌష్టికాహారాన్ని అందిస్తూ ఉన్నాం. అవసరమైతే రాష్ట్రంలోని ఏ పాఠశాలకైనా వెళ్ళి ఎవరైనా వెళ్ళి పరిశీలించుకోండి అని చెప్పి చాలా బ్రహ్మాండంగా, అంటే బ్రహ్మాండంగా చేస్తున్నామనే కాన్ఫిడెన్స్ సీఎంలో కనిపించింది. అండ్ నెక్స్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ ఏమడిగారు, ఈ పన్నెండేళ్ల ప్రాజెక్టులో ఐబీతో కలిసి విద్యార్థులకు శిక్షణ ఇవ్వాలనేది మీ ఆలోచన, దీనికి పెద్ద ఎత్తున నిధులు అవసరమవుతాయి, అంత నిధులు వాటిని ఎదుర్కొనే సవాళ్ళు మీ దగ్గర ఉన్నాయా అంటే ఆ సవాళ్ళకు సమాధానాలు అంటే దానికి సీఎం గారు చెప్పింది ఏంటి, ముందు ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తూ ఉన్నాం, ఏటా ఒక్కో తరగతి పెంచుకుంటూ చిన్న నుంచి పెద్ద తరగతుల వారికి ఐబీ బోధన ఇస్తున్నాం, ఆ తర్వాత పదకొండు పన్నెండు తరగతుల వరకు ఐబీ సిలబస్ బోధన అందుతుంది. ఇది ప్రభుత్వ ప్రాజెక్ట్ అన్న విషయం ఐబీకి కూడా తెలుసు. వాళ్ళు కూడా ప్రభుత్వంలో భాగమైనందున మిగిలిన వారి వద్ద తీసుకునే స్థాయిలో రాయల్టీ లాంటివి ఉండకపోవచ్చు. అట్టడుగు స్థాయి విద్యార్థులకు కూడా అంతర్జాతీయ స్థాయిని విద్య అందించవచ్చన్నది ప్రపంచానికి తెలిపేందుకే ఏపీ ప్రభుత్వం ఐబీ కలిసి పనిచేస్తున్న ప్రయత్నం ఇది. ఇక నిధుల విషయానికి వస్తే పాఠశాలల్లో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేసేందుకు దాదాపు పద్నాలుగు వేల కోట్ల నిధులు అవసరమవుతున్నాయి. ఇప్పటి వరకు ఎనిమిది వేల రెండు వందల కోట్లు ఖర్చు పెట్టాం. నాడు నేడు తొలి దశలో భాగంగా మొత్తం నలభై నాలుగు వేల పాఠశాలల్లో పదహైదు వేల పాఠశాలలను పూర్తి చేసేసాం. రెండో దశలో భాగంగా పదహారు వేల పాఠశాలల్లో పనులు జరుగుతూ ఉన్నాయి. మార్చి నాటికి రెండో దశ కూడా అయిపోతుంది. వచ్చే ఏడాది మిగిలిన పాఠశాలల్లో కూడా పనులు మేము చేపడతాం ఆయన సీఎం గారు చాలా క్లియర్ కట్గా. నెక్స్ట్ రాజ్దీప్ నుంచి వచ్చిన ప్రశ్న ఏంటి, that's great, అది గొప్ప దార్శనికత అవుతుంది. గుంటూరు జిల్లాలోని ఒక మారుమూల పల్లె నుంచి వచ్చిన విద్యార్థి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడాలన్న ఆలోచన చాలా మంచిదే కదా. కానీ విద్యార్థులకు మంచి బోధన అందించేందుకు నాణ్యమైన ఉపాధ్యాయులు మీ దగ్గర ఉన్నారని చెప్పి మీరు అనుకుంటున్నారా అన్న ప్రశ్నకు ఒక మంచి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆ ఆలోచనకు మా వంతు ప్రయత్నాన్ని మేము జోడిస్తూ ఉన్నాం. ఐబీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కలిసి పనిచేస్తున్నాయి. ఐబీతో చర్చలు జరిపి మాతో కలిసి పనిచేసేలా వారిని ఒప్పించాం. ఇందుకు మేము కూడా వారిని అభినందిస్తున్నాం. ఫలితంగా ఐబీ తన అధికారిక కార్యాలయాన్ని ఎస్సీఈఆర్టీతో కలిసి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తూ ఉంది. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పుకు నంది.
రెండు వేల ముప్పై ఐదు నాటికి ఐబీలో చదువుకున్న విద్యార్థులు పదో తరగతిలో ప్రవేశిస్తారు. ఆ లక్ష్యంతోనే మా ప్రభుత్వం పనిచేస్తుంది అని సీఎం గారు అయితే రెండు వేల ముప్పై ఐదు లక్ష్యాన్ని కూడా ఇప్పటి నుంచి దాన్ని సాకారం చేయడం కోసం ఏ విధంగా అడుగులు వేసే విధంగా ఆలోచన చేస్తూ ఉన్నాము అన్నదాన్ని చాలా బ్రహ్మాండంగా ప్రజెంట్ చేశారు. అండ్ దానికి రాజ్దీప్ చెప్పి అండ్ నెక్స్ట్ సబ్సిక్వెంట్గా వచ్చిన ప్రశ్నలు ఏంటి, ప్రభుత్వాల్లో పనులు అంత వేగంగా జరగవని చెబుతారు కదా, మీరు మీ యంత్రాంగాన్ని తగిన విధంగా ప్రోత్సహిస్తున్నారా? ఐబీ సిలబస్ కూడా ప్రవేశపెట్టారా? ఇది కేవలం కొన్ని నగరాల్లోనే అందుబాటులోనే ఉంది కదా, అయితే ఇదంతా తొందరపడి చేస్తున్నారని ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి. తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇంత మంచి అవకాశం ఎలా వచ్చింది అని అన్న ప్రశ్నకు సీఎం, ఐబీ సిలబస్ మన రాష్ట్ర సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డుతో చేతులు కలిపింది. ఐబీ అన్నది ప్రస్తుతం ఉపాధ్యాయుల నైపుణ్యాలను మెరుగుపరిచేందుకు మాత్రమే ఉపయోగిస్తూ ఉన్నాం. జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తర్వాత మొదటి తరగతిలో ఐబీ సిలబస్ ప్రవేశపెట్టబోతూ ఉన్నాం. అక్కడి నుంచి దశల వారీగా ఏడో తరగతి వరకు ప్రవేశపెడతాం. ఐదేళ్ల తర్వాత మన రాష్ట్ర విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో బ్యాక్యులేటర్ సర్టిఫికేట్ కోసం పోటీ పడతారు. ఈ ప్రయత్నం ఎందుకంటే విద్యలో నాణ్యత అనేది చాలా ముఖ్యం కాబట్టి. అదే లేకుంటే మా రాష్ట్ర విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడలేరు కదా. ఈ పోటీలో కేవలం ధనికులు మాత్రమే గెలిచే పరిస్థితి ఉండకూడదు, అణగారిన వర్గాలు కూడా విజయ తీరాలను చేర్చాలి అన్నదే నా ఆలోచన అని సీఎం చెప్పారు. దానికి రాజ్దీప్ నెక్స్ట్ ప్రశ్న ఏంటి అంటే, ఎనిమిదవ తరగతి విద్యార్థులకే ట్యాబులు ఇచ్చారు. కోవిడ్ సమయంలో సమయంలో జరిగిన సాధనా సంపత్తి లేకపోవడం వల్ల చాలా మంది విద్యార్థులు చదువుకు దూరం అయ్యారు కదా. అంటే సాధన సంపత్తి అంటే టెక్నాలజీ, టీవీ, ఫోన్లు ఇట్లాంటివి, స్మార్ట్ ఫోన్. ఏపీ కూడా ఇందుకు మినహాయింపు కాదు కదా. వచ్చే మూడేళ్లలో పదో తరగతి విద్యార్థులందరికీ ట్యాబులు ఉంటాయని చెప్పి నమ్మకంగా చెప్పగలరంటే ఖచ్చితంగా చెబుతాను. ఎనిమిది తొమ్మిదవ తరగతి విద్యార్థులకు ఇప్పటికే ట్యాబులు ఉన్నాయి. డిసెంబర్ ఇరవై ఒకటిన ట్యాబులు ఇచ్చాం. నా పుట్టినరోజు నాడు నేనే తరగతి గదికి వెళ్ళి పిల్లలను కలిసి వాళ్లకు ట్యాబులు అందజేస్తామని చెప్పి సీఎం చెప్పారు. అండ్ రాజ్దీప్ అడిగిన నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, అకస్మాత్తుగా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే విద్యార్థులు పాఠశాలలు మానే ప్రమాదం లేదా ఆయన చెబితే, దానికి సీఎం అలా జరగకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. పాఠ్య పుస్తకాల్లో ఒక పేజీలో తెలుగు, మరో పేజీలో ఇంగ్లీష్ పెట్టాం. మా బోధనకు అదనంగా అంతర్జాతీయ ఖ్యాతి గడించిన బైజూస్ అంశాలను చేర్చాం. పాఠశాలలు అన్నింటిలోనూ సౌకర్యాలు మెరుగుపరిచాం. ఒక విధంగా చెప్పాలి అంటే సమగ్ర ప్రణాళికతో వీటిని అమల్లోకి తెచ్చాం. నాడు నేడు తీసుకొచ్చి పాఠశాలలో మౌలిక సదుపాయాలను మెరుగుపరిచాం. అరవై రెండు వేల తరగతి గదులుంటే నలభై వేల తరగతి గదుల్లో ఇంటరాక్టివ్ టీవీలు ఏర్పాటు చేశాం. ఈ నెలాఖరికల్లా మిగతా చోట కూడా పూర్తి అవుతాయి. టీచర్లకు తగిన శిక్షణ కూడా ఇవ్వడం ద్వారా ప్రణాళికకు ఒక సమగ్ర రూపాన్ని తీసుకొని వచ్చాం. ఎనిమిదవ తరగతి విద్యార్థులందరికీ ఒక ఆధునికమైన ట్యాబ్ను నేర్చుకునేందుకే మేము అందించాం అని చెప్పి చెప్పారు.
అండ్ నెక్స్ట్ రాజ్దీప్ క్వశ్చన్, మూడో తరగతి నుంచే గ్లోబల్ ఎగ్జామ్ టోఫెల్ లాంటిపై అవగాహన కల్పించేలా చేసిన మార్పులపై విమర్శలు వస్తున్నాయి కదా, తెలుగు మీడియంలోనే బోధించాలనే విమర్శలు ప్రతిపక్షాల నుంచి వినిపిస్తున్నాయి కదా అన్న ప్రశ్నకు, ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం బోధించేలా చెయ్యరాదని ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళ పిల్లలు ఏ మీడియంలో చదువుతున్నారో వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నన్ను ప్రభుత్వ విధానాలను విమర్శించే ముందు మీ విధానాలను మీ ఇంటి నుంచి ప్రశ్నించుకోవడం మొదలెట్టండి అని చెప్పి సీఎం గారి సమాధానం. సో ఓవరాల్గా విద్యకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ చేసినటువంటి ఆ వ్యూ మాత్రం బ్రహ్మాండంగా తన ఫ్యూచర్ ప్లాన్ను ఆవిష్కరించారు.